ముందుగా హాఫ్ కేజీ చికెన్ అండి, నేను అన్ని కొద్దిగా బోన్లెస్సే తీసుకున్నాను. శుభ్రం చేసి పెట్టుకున్న చికెన్ అండి ఇది. ఇప్పుడు ఇందులోకి మనము one tablespoon ginger garlic paste వేసుకుందాము. అలాగే ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ దాకా పెప్పర్ పౌడర్ వేసుకుందాము. వన్ టేబుల్ స్పూన్ దాకా కారము, తగినంత సాల్ట్ వేసుకుందామండి. అలాగే ఇందులోకి నిమ్మపండు జ్యూస్ వేసుకుందాము ఒక హాఫ్. ఇలా వేసుకున్న తర్వాత ఈ చికెన్ ముక్కలంతా ఈ పేస్ట్ పట్టే విధంగా కలుపుకుందామండి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టుకుందామండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని అందులోకి ఒక ఐదు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇది అల్లం అండి, చిన్నగా ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను, ఇందులోకి వేసుకుందాము. ఇలా అల్లం వేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకుందామండి ఈ అల్లంని ఈ నూనెలోనే. ఇలా అల్లంను రెండు నిమిషాల పాటు బాగా వేపుకున్నాం కదా, మనం ముందుగానే మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదండి చికెన్ను, ఇప్పుడు ఇందులోకి వేసుకుందాము. వేసుకొని బాగా రెండు వైపులు తిప్పుకుంటూ ఫ్రై చేసుకుందామండి ఒక ఐదు నిమిషాల పాటు. ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మూత పెట్టుకుందామండి. ఒక రెండు నిమిషాల పాటు ఉడకనిద్దాము. తర్వాత రెండు నిమిషాల తర్వాత మూత తీసి ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ దాకా గరం మసాలా వేసుకుందాము. తర్వాత ఈ చికెన్ ముక్కల్ని మరోసారి కలుపుకుందామండి. ఇలాగే మీడియం ఫ్లేమ్లోనే మనము ఇంకో మూడు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకుందామండి చికెన్ని. చూడండి, ఇలా నూనె అంతా బయటకు వచ్చేసింది. మనకు చికెన్ ముక్క కూడా బాగా ఉడికిపోయిందండి. ఒకసారి మొత్తం కలుపుకుందాం మనము. ఇప్పుడు ఇందులోకి సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరతో గార్నిష్ చేసుకుందాము. ఇలా వేసుకున్న తర్వాత మరోసారి కలుపుకుందామండి. చాలా సింపుల్ అంటే చాలా సింపుల్ అండి అల్లం చికెన్ ఫ్రై. మన ఇంట్లో వాటితోనే చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది కూడా. ముక్క కూడా బాగా ఉడికిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. Please like, share, subscribe.